మహిళపై లైంగిక దాడి, కిడ్నాప్ కేసులో మాజీ ప్రధాని దేవగౌడ తనయుడు రేవణ్ణను సిట్ అరెస్ట్ చేసింది. కర్ణాటకలో సెక్స్ టేపుల వ్యవహారంలో పరారీలో ఉన్న రేవణ్ణ కుమారుడు ప్రజ్వల్ కోసం పోలీసులు మరోసారి లుకౌట్ నోటీసులు జారీ చేశారు.
కర్ణాటక సెక్స్ స్కాండల్ కొత్త మలుపు తిరిగింది. మాజీ మంత్రి ఎమ్మెల్యే హెచ్డి రేవణ్ణను బెంగళూరు సిట్ పోలీసులు అరెస్ట్ చేశారు. కిడ్నాప్, లైంగిక వేధింపుల కేసులో రేవణ్ణను అదుపులోకి తీసుకున్నారు. ఆయన ముందస్తు బెయిల్ పిటిషన్ను కోర్టు కొట్టేసింది. రేవణ్ణ ఇంట్లో నుంచి బయటకు వస్తున్నప్పుడు మీడియా ప్రతినిధులు ఎంత ప్రశ్నించినా మౌనంగానే ఉన్నారు. అంతకుముందు రేవణ్ణ ఉండే హూలే నర్సిపూర్ కూడా ఒక పోలీస్ బృందం బాధితురాల్ని తీసుకుని వెళ్లింది. దేవగౌడ నివాసం నుంచే రేవణ్ణను అరెస్ట్ చేయడం సంచలనం రేపింది. ఆ సమయంలో ఇంట్లో ఆయన భార్య భవానీ మాత్రమే ఉన్నట్లు సమాచారం. ఈ నెల ఇరవై తొమ్మిదో తేదీన బాధితురాల్ని రేవణ్ణ అనుచరుడు కిడ్నాప్ చేశారని పోలీసులకు ఫిర్యాదు అందింది. బాధితురాలిపై రేవణ్ణ కుమారుడు ప్రజ్వల్ లైంగిక దాడికి పాల్పడ్డట్లు అభియోగాలు నమోదయ్యాయి. ప్రజ్వల్ కోసం సిట్ ఇప్పటికే లుకౌట్ నోటీసులు జారీ చేసింది. అతడు జర్మనీలో ఆశ్రయం తీసుకున్నట్లు గుర్తించారు. బాధితురాలు ఐదేళ్ల పాటు రేవణ్ణ ఇంట్లో పనిచేశారు. మూడేళ్ల క్రితం పని మానేశారు. ప్రజ్వల్ రేవణ్ణకు సంబంధించిన అశ్లీల వీడియోలు కర్ణాటకలో వైరల్ అయ్యాయి. హసన్ నియోజకవర్గం నుంచి ఎంపీగా బరిలో ఉన్నారు ప్రజ్వల్ రేవణ్ణ. తుపాకీతో బెదిరించి ప్రజ్వల్ తనపై అఘాయిత్యానికి పాల్పడ్డాడని, ఆ దారుణాన్ని మొబైల్ ఫోన్లో చిత్రీకరించాడని, ఎంపీ క్వార్టర్కు తీసుకువెళ్లి తుపాకీ చూపించి బెదిరింపులకు పాల్పడ్డాడని ఆమె ఆరోపించారు.